పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారందరికీ కూడా నివాళులర్పిస్తూ, మన పోలీసులు ఎన్నో ఆకాంక్షలతోటి ఆ ఉద్యోగాల్లోకి వస్తున్నారనేది వాస్తవం. వాళ్ళ యొక్క నిబంధనల కారణంగా సెలవులు లేకుండా ప్రజలకు సేవలు అందిస్తున్నమాట మనందరం చూస్తూ ఉన్నాం. శాంతి భద్రతలు పర్యవేక్షించాల్సిన పోలీసులే ట్రాఫిక్ను పర్యవేక్షిస్తున్నారు, ప్రోటోకాల్ చూస్తున్నారు, సెలవులు లేకుండా పనిచేస్తున్నారు. అయినప్పటికీ సమాజంలో కొంత నెగిటివ్ భావన అనేది మనం చూస్తూ ఉన్నాం. పోలీసులు ఈ యొక్క రిక్రూట్మెంట్లు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ప్రజాప్రతినిధుల యొక్క కనుసన్నల్లో ఉండటం దీనికి ప్రధాన కారణం. వాళ్ళ యొక్క విద్యుత్ ధర్మాన్ని స్వేచ్ఛగా నిర్వహించేటువంటి అవకాశం ఉండట్లేదు. కాబట్టి ఇది మారాల్సిన అవసరం ఉంది. అదే క్రమంలో మితిమీరిన ప్రోటోకాల్ సిస్టమ్ అనేది ద్వారా వాళ్ళకి అదనపు డ్యూటీలు వేయటం ద్వారా ప్రజాప్రతినిధులకి రక్షణ కల్పించేటువంటి అంశంలో సామాన్య మానవుడికి సరైనటువంటి సేవలు అందించలేకపోతున్నారని వాస్తవం. దీనికి కారణం ఏంటంటే మన దేశంలో జనాభా నిష్పత్తి తగిన విధంగా పోలీసులు రిక్రూట్మెంట్ జరగట్లేదు అనేది వాస్తవం. కాబట్టి ప్రజాప్రతినిధి ఇప్పటికైనా ఆలోచించి శాంతి భద్రతలకు ప్రధాన ప్రా ప్రాధాన్యత ఇచ్చి తగినంత రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇదే క్రమంలో మనం కనుక కేరళ పోలీసులు కనుక చూసినట్లయితే అక్కడ ప్రజాప్రతినిధులు స్వేచ్ఛగా టూ వీలర్స్ మీద తిరిగే అవకాశం ఉంది. మార్కెట్కి వచ్చి సాధారణ పౌరుల కూరగాయలు కొనుక్కొని మినిస్టర్స్ అయితే ఇవాళకి ఒకే కారులో ప్రయాణించే అవకాశం ఉంది. మనం చూ చూడగలుగుతాం అక్కడ. కానీ ఇక్కడ ఒక లేనిపోయినటువంటి గందరగోళాన్ని మనం సృష్టించి ఉన్నటువంటి కొద్దిమంది పోలీసుల్ని ఈ హైవే మీద కానీ మనం మన దేశంలోనే ప్రపంచంలో ఎక్కడా లేనంత విఐపి కల్చర్ ఉంది. దీన్ని మనం తగ్గించాల్సిన అవసరం ఉంది. తగ్గించినట్లయితే పోలీసుల్ని స్వేచ్ఛగా పనిచేసి ప్రజలకు మంచి మెరుగైన సేవలు అందించి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని పోలీసులకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా సమాజంలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకమైన ప్రయత్నం చేస్తారని తెలియజేసుకుంటూ ఎవరైతే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరినీ మరొకసారి స్మరించుకుని నివాళులర్పిస్తాం.